నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం. ఐదు సంవత్సరాల వైసీపీ పాలనలో పేద ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని తూర్పు నియోజకవర్గ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి నసీర్ అహ్మద్ అన్నారు. నాలుగవ వార్డు వినోబానగర్, తమ్మారెడ్డి నగర్లో నసీర్ అహ్మద్ ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. త్రాగునీటి సమస్యతో స్థానికులు ఇబ్బంది పడుతున్నా ఎవరూ పట్టించుకోవడం లేదన్నారు. నందివెలుగు రోడ్లోని బ్రిడ్జి నిర్మాణం పూర్తి చేయకుండా వైసీపీ ప్రభుత్వం ప్రజలను ఇబ్బందులకు గురిచేస్తోందన్నారు. ప్రభుత్వం చేతకానితనం వల్ల యువత మత్తు పదార్థాలకు బానిసలై జీవితాలను నాశనం చేసుకుంటున్నారు. రానున్న ఎన్నికల్లో స్థానిక సమస్యలను పూర్తి స్థాయిలో పరిష్కరించేలా కృషి చేస్తామన్నారు.
నంది వెలుగు బ్రిడ్జ్ ప్రారంభించి గత ప్రభుత్వంలో ఆ డెబ్బై శాతం పనులు పూర్తి చేసినప్పటికి కూడా ఈ నాలుగున్నర సంవత్సరాల్లో చేతకాని దద్దమ్మ ప్రభుత్వం జగన్ రెడ్డి గారిది, అలాగే స్థానికంగా ఉన్నటువంటి శాసనసభ్యుడు గారు ఎక్కడ కూడా ఒక్క అడుగు కూడా ముందుకేయకుండా నాలుగున్నర సంవత్సరాల్లో ఆ బ్రిడ్జిని నిర్మించేటువంటి పరిస్థితి లేక ప్రజలు అవస్థలు పడుతున్నటువంటి విధానం కూడా ఈరోజు చూస్తూ ఉన్నాం. అందుకని ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా చేతులెత్తి హృదయపూర్వకంగా వేడుకుంటా ఉన్నాం. ముఖ్యంగా వృద్ధులు, వితంతువులు, వికలాంగులు, ఒంటరి మహిళలకి ఎప్పుడైతే కరెంటు బిల్లు ఎక్కువ వచ్చిందనో, లేకపోతే ఇల్లు పెద్దది ఉందనో, పిల్లలు కార్లు కొన్నారనో అనేక సాకులు చెప్తూ వాళ్ళ వితంతు వృద్ధులు పెన్షన్లు కూడా తొలగించినటువంటి పరిస్థితులు. ఈ పేటలో ముఖ్యంగా యువకులు గంజాయి, మత్తు పదార్థాలు, అలాగే సింగిల్ లాటరీలకు బానిసలైపోయి అనేక రకాలుగా వాళ్ళందరూ కూడా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితుల్లో తల్లిదండ్రులు చెప్తున్నటువంటి విధానం ఉంది.